అందరికీ నమస్కారం. ఈరోజు క్లాసులో జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి రచనల్ని ఎలా గుర్తుంచుకోవచ్చో చూద్దాం. ముందుగా జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి బిరుదులు చూద్దాం. ఆయన బిరుదులు కవి కులాంకుర, కవితా కళానిధి. చాలా చాలా ఇంపార్టెంట్, అవి రాసుకోండి. ఇప్పుడు ఆ రచనలు ఎలా గుర్తుంచుకోవచ్చో చూద్దాం. ఇవన్నీ ఆయన యొక్క రచనలు. జంధ్యాల పాపయ్య శాస్త్రి అనగానే మనకు జంధ్యాల పాపయ్య శాస్త్రి, పాప అనేది గుర్తుపెట్టుకోండి. అంటే ఆయనకి అంత ఆడపిల్లలే పుడుతుంటారు, కొడుకు కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు అనమాట. అదే మన కథ చూద్దాం. జంధ్యాల పాపయ్య శాస్త్రి ఆయన తెలుగు సీమ అనే ఒక ప్రాంతానికి ఒక రాజు. ఆయన కొడుకు కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ తెలుగు సీమను పరిపాలిస్తూ ఉంటాడు. ఆయన మొదటి భార్య ఊర్మిళ, ఆమెకి కుమారి పుడుతుంది. ఆమెకి ఉదయశ్రీ అని పేరు పెడతాడు. అంటే ఊర్మిళ కుమారి వాళ్ళ అమ్మ పేరు వచ్చేలాగా ఉదయశ్రీ అని పేరు పెడతారు. ఊర్మిళ కుమారి ఉదయశ్రీ. ఏంట్రా అమ్మాయి పుట్టిందనేసి తర్వాత కుంతి అనే పేరు కలిగిన అమ్మాయిని చేసుకుంటాడు. ఎందుకంటే పాండవులు కుంతి పుత్రులు కాబట్టి అలాంటి పాండవులు అంటే ఐదు మంది కొడుకులు వస్తారనే ఉద్దేశంతో కుంతి చేసుకుంటాడు. ఆమెకి కుమారి జన్మిస్తుంది. ఆ వాళ్ళ అమ్మ పేరు వచ్చే విధంగా కరుణశ్రీ అని పేరు పెడతాడు. కుంతి కుమారి కరుణశ్రీ. ఇలా కాదురా వీరుడు పుట్టాలి ఈసారి అనేసి వీరభారతం చేసుకుంటాడు. మళ్ళీ ఆమె కూతురే పుడుతుంది, ఆమెకి విజయశ్రీ అని పేరు పెడతాడు. ఈ విధంగా ముగ్గురు కుమార్తె ఆయన పుడతాడు. ఇంకా ఆయన ప్రయత్నాలు అక్కడికే ఆపేస్తాడు. ఇదే సమయంలో ఆ రాజ్యానికి దూరంగా అడవుల్లో పద్మావతి శ్రీనివాస్ అనే దంపతులకి, వాళ్ళు దంపతులు నివసిస్తూ ఉండేవాళ్ళు. పద్మావతి శ్రీనివాస్ అనే దంపతులు, వాళ్ళ కులదైవం తెలుగు తల్లి. ఆ తెలుగు తల్లి వరాన వాళ్ళకు ఒక పాప జన్మిస్తుంది. ఆ పాప పుట్టి పుట్టగానే ఆ పాప ఏడవదు, ఊపిరి ఆగిపోతుంటుంది. ఇంకా వాళ్ళు ఏడుస్తూ ఆ తెలుగు తల్లి పాదాల దగ్గర పెట్టి ఏడుస్తూ ఉంటే అరుణ కిరణాలు ఆ పాప మీద పడి ఆ పాప ఊపిరి తీసుకుంటుంది. అలా తెలుగు తల్లి వరాన పుట్టింది కాబట్టి ఆ పాపకి తెలుగు బాల అని పేరు పెడతారు. సో ఇలా తెలుగు బాల చాలా అల్లారు ముద్దుగా పెరుగుతూ ఉంటుంది. కొంతకాలానికి మళ్ళీ వాళ్ళకు ఒక కొడుకు జన్మిస్తాడు. అంటే తెలుగు బాలకు ఒక తమ్ముడు జన్మిస్తాడు. వాడి పేరు ఉమర్కయ్య. వాడు పుట్టి పుట్టగానే పద్మావతి శ్రీనివాసులు ఇద్దరు చనిపోతారు. ఇలా చనిపోయిన తర్వాత తమ్ముడిని పెంచే బాధ్యత తెలుగు బాలైన తెలుగు బాల మీద పడుతుంది, వాళ్ళ అక్కైన తెలుగు బాల మీద పడుతుంది. ఆమె తన చదువు మానేసి పాకి పిల్లగా మారుతుంది. అంటే పాచి పని చేస్తూ పాకి పిల్లగా మారి వాళ్ళ తమ్ముడిని పెంచుకుంటూ ఉంటుంది పెంచుతూ ఉంటుంది. ఇలా కొంతకాలానికి కొన్ని సంవత్సరాల తర్వాత వీళ్ళు పెద్దలు అవుతారు. అక్కడ మొత్తం ముగ్గురు యువరాణులు పెద్దలు అవుతారు. కొద్ది రోజుల సంవత్సరాల తర్వాత ఆ ముగ్గురు యువరాణులు అలా విహారానికి అడవి ప్రాంతానికి వస్తారు. కరెక్ట్గా వీళ్ళుండే ప్రాంతానికి అలా వచ్చి వీళ్ళు కుటీరానికి దగ్గరగా కొన్ని చెట్లు పూలు ఉంటాయి. కో కోస్తూ ఉన్నప్పుడు అవి వాటంత తవే స్వేచ్ఛగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ స్వేచ్ఛగా పూలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఏంట్రా ఇవి పూలు స్వేచ్ఛగా తనంతట తానే వెళ్ళిపోతున్నాయి అన్నీ లేచి అని పోయి చూస్తే వాటి వెనకాలనే ఫాలో అయ్యి వెళ్తే ఆ పూలన్నీ వెళ్ళి తపస్సు చేసుకున్న ఉమర్ ఖయాం ఆ తెలుగు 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 విగ్రహం దగ్గర కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ తపస్సు చేసుకుని ఆయన పాదాల దగ్గర పడుతూ ఉంటాయి ఆ స్వేచ్ఛ పూలన్నీ. వాళ్ళు చూసి ఎంత కదిలిచ్చినా ఎంత మాటలు ఇచ్చినా ఆయన తపస్సు నుంచి లేడు. వీడు ఎలాగైనా తపస్సు భంగం కలిగించాలని వాడిని కొరడాతో కొట్టడం మొదలు పెడతారు ఆ ముగ్గురు యువరాలు. అలా కొడుతూ ఉంటే వాడికి రక్తం కారుతున్నా సరే ఉమర్ ఖయాం వాడు కళ్ళు తెరవడు. వాడిని కొట్టే కొట్టుడికి పుష్పాలు కూడా విలపిస్తాయి. తన పాదాల దగ్గర పడినాయి కదా పుష్పాలు, ఆ పుష్పాలు కూడా విలపిస్తూ ఉంటాయి. ఆ టయానికి కరెక్ట్గా వాళ్ళ అక్క తెలుగు బాల అక్కడికి చేరుకుని తమ్ముడికి అడ్డం పడి, ఎందుకు నా తమ్ముడు కొడుతున్నారు, నా తమ్ముడు తప్పే చేయడు, తప్పు లేదు నా తమ్ముడిని దేనికి కొడుతున్నారు అనేసి అడ్డం పడుతుంది. అప్పుడు వాళ్ళు ఏంటి నీ తమ్ముడు తప్పు చేయలేదా, నన్ను ముద్దిస్తావా బాల అన్నాడు, అందుకని నేను శిక్షిస్తున్నాను అని చెప్తారు వాళ్ళు. ఏంటి నా తమ్ముడు ముద్దిస్తావా బాల అని అడిగాడా, నా తమ్ముడు పుట్టుకతోనే మూగవాడు, వాడు ఎలా మాట్లాడతాడని ప్రశ్నించడంతో వెంటనే వాళ్ళు తమ తప్పు తాము తెలుసుకుంటారు. కానీ వాళ్ళల్లో ఆ కరుణశ్రీ అనే అమ్మాయి చాలా కరిగిపోతుంది. ఒక మూగవాడిని ఒక మంచివాడిని బాధించామని బాధతో ఆ గిల్ట్ ఫీలింగ్తో ఆమె ఆమె కరుణామయి అతను పెళ్లి చేసుకొని సతీ సావిత్రిలాగా చూసుకుంటుంది. ఇక్కడితో వాళ్ళ అక్కకు కూడా కొంచెం బాధ్యతను తీరుతుంది, తమ్ముడికి పెళ్ళి అయింది ఒక మంచి అమ్మాయితో అని సంతోషంగా తన జీవితాన్ని తాను సాగిస్తుంది. ఇది జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కథ. ఈ రచనలన్నీ మళ్ళీ ఒకసారి మీరు విని చూడకుండా రాయండి. తర్వాత క్లాసులో ఇంకొక రచయిత గురించి మనం చూద్దాం.